అనేక సౌకర్యాలంటే అబ్రహాం లింకన్ గారు ఎలా వచ్చారు ఆయన? అబ్రహాం లింకన్ వాళ్ళ నాన్నగారు చెప్పులు కుట్టేవారు. ఆ అమెరికాకు అధ్యక్షుడు అయ్యాడు. బానిసత్వ నిర్మూలనకు ఒక చట్టాన్ని, ఒక శాసనాన్ని చేశాడు. అదే మార్టిన్ లూథర్ కింగ్, ఆయన ఒక మనలాగే ఒక వివక్షకు గురయ్యి ఆ దేశాల్లో, ఆఫ్రికాలో పెద్ద ఎత్తున నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా, ఆయన సుమారు ముప్పై ఏడు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి మన హక్కుల కోసం పనిచేసి అలాగ వచ్చాడు. మీరు కూడా ఏం చేయాలంటే మహనీయులందరినీ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇన్స్పిరేషన్గా తీసుకుని బాగా చదువు మీద దృష్టి పెట్టాలి. ప్రతిదీ కూడా మన ప్రధానమంత్రి ఎవరు?
నారా
మన దేశ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి గారు ఏం పేరు?
నారా చంద్రబాబు
ఏం పేరు?
నారా చంద్ర
నరేంద్ర మోడీ. మన విద్యాశాఖ మంత్రి పేరేంటి? మన దేశ ప్రధానమంత్రి అయినా అంటే మీకు తెలియదు కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు,
నారా చంద్రబాబు.
మన రాజ.